Hi friends, welcome to cine family two. Padamati Sandhyaragam serial ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతూ మంచి విజయాన్ని అందుకుంటుంది. ఈ సీరియల్ హీరోయిన్ ప్రీతి శర్మ. ప్రీతి శర్మ ఈ సీరియల్లో ఆద్య క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ ఎంతోమంది అభిమానుల మనసుని గెలుచుకుంది. ఆద్య ఈ సీరియల్లోనే కాకుండా తమిళ సీరియల్లో కూడా నటిస్తూ బిజీగా ఉంటుంది. ఆద్య తనకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తూ ఉంటుంది. అయితే ఈరోజు రాఖీ పండుగ సందర్భంగా Padamati Sandhyaragam serial heroine Preethi Sharma Rakhi celebration జరుపుకున్న ఫొటోస్ను తన ఇన్స్టాలో షేర్ చేసింది. ఆ ఫొటోస్లో ప్రీతి శర్మ తన తమ్ముళ్లకు రాఖీ కడుతూ చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా ప్రీతి శర్మకు రాఖీ విషెస్ను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా ప్రీతి శర్మ రాఖీ సెలబ్రేషన్ జరుపుకున్న ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.